Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక మొన్న జరగాల్సినటువంటి కేబినెట్ మీటింగ్ను వాయిదా వేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఎల్లుండి అంటే 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో, ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలు, దాదాపు 36 లక్షల మంది అయితే ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. వారందరికీ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక గ్రీన్ సిగ్నల్ ఇస్తే కనుక మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలు ఎక్కువ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ తెలంగాణ ప్రభుత్వం అంటే తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోయింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ని అయితే తీసుకురాలేదన్నమాట. ఇక తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులపైన పెద్ద అప్డేట్ అయితే తీసుకురాబోతుంది. ఇక జనవరి 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు కనుక ప్రకటన కనుక వస్తే మీరందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా మీరు నేరుగా ఆ యొక్క కొత్త రేషన్ కార్డులకు ప్రజాపాలన కౌంటర్లు అయితే ఓపెన్ అవుతాయని అక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకుంటే మీకు సంక్రాంతి తర్వాత నుంచి కూడా మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడతామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. చాలా చిన్న వీడియో, దయచేసి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోండి.